Welcome to RK Kanna creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేర్ మార్కెట్లో మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి పాలపళ్ళు, మరొకటి వచ్చేసి రెండు పళ్ళ కోడలు తెచ్చినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. మరి ఇది రెండు వాళ్ళకి వచ్చి ఎన్ని రోజులే?
ఇది నెల అవుతుందా?
నెల అవుతుంది. ఇది వచ్చేసి అది వచ్చేసి పాలపల్లనే ఉంది.
అది పాలపల్ల.
ఏం చెప్తున్నారు రేటు?
2,10,000.
2,10,000, 2,10,000 ఫ్రెండ్స్. మరి 2,10,000గా చెప్తున్నారు. మరి అడ్రస్ ఎక్కడ మీది?
నారాయణపేట మర్కెల్, మర్కెల్ మండలం, నారాయణపేట డిస్ట్రిక్ట్.
ఎవరు?
మర్కెల్ మండలం లోకల్.
మరికల్ లోకల్. ఏం పేరు? ఏం పేరు?
శ్రీనివాసులు.
శ్రీనివాస్. నెంబర్ చెప్పు ఒకసారి.
99 59 174 956.
99 59 174 956. Okay okay. 1.60కి అడుగుతున్నారు మార్కెట్లో. 1,60,000 ఫ్రెండ్స్. మరి 1,60,000 అడుగుతున్నారంట. మరి ఏడికి వచ్చు నువ్వు?
1.80 అయితే ఇస్తాము.
1.80, 1,80,000, 1,80,000కైతే ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సైజు విషయానికి వస్తే పాల పళ్ళది వచ్చేసి 57 సైజులో ఉండవచ్చు. మరి రెండు పళ్ళది వచ్చేసి 58 సైజులో ఉండవచ్చు ఇంచుమించు. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. వచ్చేసి 1,55,000 అడుగుతున్నారు. 1,55,000కైతే అడుగుతున్నారట. మొత్తానికైతే ఏమన్నా ప్రాబ్లం ఉందని చెక్ చేసుకుంటున్నారు. మొత్తానికి మరి చూస్తున్నారు. ఏడిస్తే తిప్పి చూసుకుంటారు. 10 రూపాయలు ఎక్కువ తక్కువ ఏమైనా అయితే పోనన్న పోతుంది. దుల్లు సింగిల్ యోగా నడిపించి చూసుకుంటున్నారు మనకి ఇక్కడ.
నమస్తే సీను, నీవేనా? ఎన్ని పళ్ళు వేసినాయి సీను?